బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్ అబిడ్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో కిడ్నాప్ అయిన చిన్నారి ఆచూకీ లభ్యమైంది. కొత్తూరు పిఎస్ పరిధిలో పోలీసులు బాలికను గుర్తించారు. చిన్నారిని కిడ్నాప్ చేసిన బీహార్కు చెందిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. పోలీస్ స్టేషన్ వద్ద కిడ్నాపర్ను బాలిక బంధువులు చితకబాదారు. పోలీసులు చిన్నారిని తల్లిదండ్రులకు అప్పగించారు.
అక్కడ నుంచి మళ్ళీ వాడు తిరిగి ఇక్కడ రావడం
కాగా బేగం బజార్కు చెందిన భీమాబాయ్, ఆమె సోదరి కుమారుడు వృతిక్, కుమార్తె ప్రగతి తన తల్లి ఇంటికి వెళ్లగా సమీపంలోని ముత్యాలమ్మ ఆలయం వద్ద ఆడుకుంటున్న బాలిక ప్రగతిని కిడ్నాపర్ ఎత్తుకెళ్లాడు. చిన్నారి కనిపించకపోవడంతో తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఐదు బృందాలుగా విడిపోయి చిన్నారి ఆచూకీ కోసం గాలించారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా కిడ్నాపర్ను పోలీసులు గుర్తించారు.
మా పాపను మాకు తెచ్చియాలని కోరుకుంటున్నాం మేము.
ఇక్కడ ఇయ్యమ్మా, చేతులు పట్టుకుని నిల్చున్నారు.
ఆమె చిన్న పాప, తనకి ఏం తెలియదు, హిందీ తప్ప ఏది కూడా రాదు తనకి.
ఏ లాంగ్వేజ్ రాదు,
హిందీ గుజరాత్ వస్తుంది అంతే సార్.
తెలుగు రాదు.
హిందీ గుజరాత్ రెండు వస్తే తెలుగు కూడా రాదు సార్ ఆ పాపకు.
స్కూల్ యూనిఫామ్ లో ఉన్నదమ్మా?
లేదు dress normal dress, blue colour dress లో ఉంది.
Normal dress normal dress Normal dress లో ఉందా?
ఇట్లా అబ్బాయి
కావాలి ఏదైనా చేసి, మీడియా వాళ్ళైనా పోలీస్ వాళ్ళ డిస్టెన్స్.
ఏ ఏరియా కూడా పోదు సార్, ఎవరితో మాట్లాడదు, ఏం మాట్లాడదు, ఎవరితో మాట్లాడదు సార్ ఆమె.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వస్తారు, ఎవరితో మాట్లాడరు. నాని అవుతుంది.
నైన్ నాన్.
అమ్మమ్మనైతే మా కూతురు వాళ్ళ ఆడబిడ్డ బిడ్డ గారాల బిడ్డ.
తొందరగా యాక్షన్ తీసుకోండి.
పోలీసు వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు కూడా తొందరగా ఎంత తొందరగా యాక్షన్ తీసుకుంటే అంత మంచిగా ఉంటుంది సార్.
మేము కంప్లైంట్ చేసినాం, వాళ్ళు కూడా యాక్షన్ తీసుకుంటున్నారు.
పోలీసు వాళ్ళు కూడా చాలా సాయం చేస్తున్నారు కానీ ఇంకా కొంచెం యాక్షన్ తొందరగా తీసుకుంటే బాగుంటుంది సార్.
ఇంకా ట్రై చేయాలి. మా పాప ఎట్టి పరిస్థితుల్లో మాకు కావాలి.
కొంచెం చేయాలి సార్. అమ్మాయికి ఏం తెలియదు.
ఫోర్ అయింది, మా పాప ఏం తిన్నదో ఎక్కడున్నదో.
ఫోర్ ఓ క్లాక్ వెళ్ళింది సార్ ఆమె ఇంట్లో నుండి ఫోర్ ఓ క్లాక్, ఇప్పుడు నైట్ వన్ ఓ క్లాక్ అవుతుంది.
ఇద్దరు బాబుండే అబ్బా పాప ఇద్దరుండే
ఈ లొకేషన్ ఆ లొకేషన్ చూస్తుంది.
పాప బాబు ఉన్నాడు, వాడికి ఫుల్ డే స్కూల్ అని వాడు రాలేడు.
ఇద్దరుండే వానికి వదిలేసిర్రు.
దీనిపై మరింత సమాచారం మా అవుట్పుట్ ఎడిటర్ రాములు అందిస్తారు. రాములు, చెప్పండి, అబిడ్స్ లో కిడ్నాప్ అయిన చిన్నారిని పోలీసులు గుర్తించి కుటుంబానికి అప్పగించినట్టు తెలిసింది. అసలు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
Kiranmai, Abids police station police station పరిధిలో కట్టెల మండిలో చిన్నారి కిడ్నాప్ కలకలం రేపింది. బేగం బజార్ చత్రినాక ప్రాంతానికి చెందిన ప్రియాంక అనే మహిళ తన సోదరుడి కుమార్తె ప్రగతి ఆరు సంవత్సరాలతో కలిసి శనివారం సాయంత్రం తన తల్లి ఇంటికి కట్టెల మండికి వచ్చారు. చిన్నారి సంబంధించిన ప్రగతితో ఆమె సోదరు కుమారుడు రుతిక్ ఇంటి సమీపంలో ముత్యాలమ్మ ఆలయం దగ్గర ఆడుకోవడానికి వెళ్లారు. కొద్దిసేపటికే రుతిక్ ఇంటికి చేరుకోవడం జరిగింది. తర్వాత పాప ప్రగతి రాకపోవడంతో మేనత్త ప్రియాంక గందరగోళానికి గురయ్యి ఏమైంది అసలు పాప రాకపోవడానికి, ఎక్కడ వెళ్ళిందని కాసేపు మొత్తం పరిశీలన చేయడం జరిగింది, వెతకడం జరిగింది. ఎంతసేపటికి పాప ఇంటికి రాకపోవడంతో మేనత్త ప్రియాంక అబిడ్స్ పోలీస్ స్టేషన్ కు ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో పోలీసులు అలర్ట్ అయ్యి వెంటనే బృందాలను రంగంలోకి దించి పాపకు సంబంధించిన సమాచారం సేకరించడానికి సీసీటీవీని ఫుటేజీని పరిశీలించడంతో ఆగంతకుడు పాపను నడిపించుకుంటూ ఆటోలో తీసుకొని వెళ్ళిన దృశ్యాలు సీసీటీవీలో కనిపించడం జరిగింది. దీనిపైన కేసు నమోదు చేసి చేసుకున్న అబిడ్స్ పోలీసులు ఐదు బృందాలుగా విడిపోయి మొత్తం హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలన్ని సీసీ ఫుటేజీలను ఆధారంగా దర్యాప్తు కొనసాగించారు. అబిడ్స్ లో చిన్నారికి సంబంధించిన కిడ్నాప్ ను సంబంధించి సురక్షితం అయిందని చెప్పొచ్చు. అత అతన్ని కొత్తపేట అంటే కొత్తూరు ప్రాంతం, రంగారెడ్డి జిల్లా కొత్తూరు ప్రాంతంలో అతడు ఉన్నట్లు సమాచారం తెలుసుకున్న పోలీసులు అక్కడకు చేరుకొని చిన్నారికి సంబంధించిన దుండగుని ఆటోలో ఎక్కించుకున్న కిడ్నాపర్ ను కొత్తూరు పోలీస్ స్టేషన్ లో అదుపులోకి తీసుకున్నారు. పోలీసులకు అదుపులోకి తీసుకొని కొద్దిసేపటి కింద అతన్ని అబిడ్స్ పోలీస్ స్టేషన్ తెలుస్తుంది. ఈ ఇంకా దీనికి సంబంధించిన విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు అబిడ్స్ పోలీస్ స్టేషన్ కు చేరుకొని అతనికి పోలీసులు కారు దిగుతుండగానే అతనికి దేహశుద్ధి చేయడం జరిగింది. తర్వాత దానికి సంబంధించిన పాపను ఎందుకు కిడ్నాప్ చేశారు, ఏంది అనే దానిపైన పూర్వపరాలు అతని ద్వారా సేకరిస్తున్నట్లు తెలుస్తుంది. Kiranmayi.
Right right Ramulu, thank you.